నమస్కారం సిటింగ్ న్యూస్ తెలుగుకి స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై ఆనందం వ్యక్తం చేసిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇది హిస్టారికల్ విజయం నేను నేనెప్పుడు చూడలేదని తెలిపారు ఎన్డీఏ సమావేశం కోసం ఢిల్లీ బయలుదేరే ముందు మీడియాతో మాట్లాడిన ఆయన మీడియాకు స్వాతంత్ర్యం వచ్చిందంటూ ప్రెస్ మీట్ మొదలు పెట్టారు ప్రజలకు సిరసు వంచి ధన్యవాదాలు చెబుతున్నాను గత ఐదేళ్లలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నా జీవితంలో చూడలేదు అన్ని వ్యవస్థల్ని వ్యవస్థం చేశారు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలనే నినాదంతో వెళ్లామని గుర్తు చేశారు రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి ఏది శాశ్వతం కాదన్న చంద్రబాబు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే వ్యక్తులు రాజకీయ పార్టీలు కనుమరుగవుతాయని తెలియజేశారు టిడిపి చరిత్రలో ఏపీ చరిత్రలో శుభ నక్షరాత్ లిఖించదగ్గ ఎన్నికలని తెలిపారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై నుమించిన స్థాయిలో ఇప్పుడు ప్రజల వద్ద నుంచి రియాక్షన్ వచ్చిందని తెలిపారు ప్రజలు స్వేచ్ఛని కోల్పోయారు అందరం కలిశాం ఎన్నికల్లో పోటీ చేశాం కంచుకోటలు బద్దలు చేశాం మెజారిటీలు పెద్ద ఎత్తున వచ్చాయి ఈ ఎన్నికలు ఏ విధంగా అభివర్ణించాలో అర్థం కావటం లేదని తెలియజేశారు నిద్ర లేని రాత్రులు గడిపాం జై జగన్ అనుకుంటే చంపేస్తామన్నారు లెక్క చేయకుండా జై తెలుగుదేశం అని నినాదాలు చేసిన చంద్రయ్య లాంటి ఎలా మరవగలమని ప్రశంసించారు నా జీవితంలో చాలా ఎలక్షన్స్ వేవు కనపడేది వ్యతిరేకత కనపడేది కానీ ఈ ఎలక్షన్లో ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి ఒక ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టుకొని నేను రావాలి ఓటేయాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలవాలి అనే ఆవేదనతో వచ్చారు ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఎక్కడో కడుపు కోసం కడుపు నిండడం కోసం కూలి పనులకేనటువంటి వ్యక్తులు పాచి పనులు చేసుకునే వ్యక్తులు సొంత డబ్బులు పెట్టుకొని నేరుగా ఇక్కడ రైల్వే స్టేషన్లో చూస్తే బస్ స్టాండ్లో చూస్తే భోజనం కూడా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ భోంచేసి ఓటేసే పరిస్థితికి వచ్చారు ఈ కమిట్మెంట్ ని ఏ విధంగా వర్ణించాలో నాకైతే అర్థం కాదు ఏ విధంగా వాళ్ళని అభినందించాలో కూడా అర్థం కాని పరిస్థితి అనేక ఎన్నికల్లో అనేక అనుభూతులు చూశాం కానీ మేము అన్ని ఎన్నికల కంటే ఇది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లెఖించదగ్గ ఎన్నిక ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక ఆగస్టు క్రైసిస్ తర్వాత ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎనభై మూడులో మేము గెలిచాం అప్పుడు రెండు వందల సీట్లు వచ్చాయి కొత్తగా పార్టీ పెడతానే ఎన్నికలు గెళ్ళి తొమ్మిది నెలలు అధికారంలోకి వస్తే రెండు వందల సీట్లు వచ్చాయి తొంభై నాలుగులో మీరు ఒక్కసారి చూస్తే ప్రజా వ్యతిరేకం వల్ల ముగ్గురు ముఖ్యమంత్రులు మారడం వల్ల ఆ రోజు మీరు ఎన్నికలు చూస్తే దగ్గర దగ్గర అపోజిషన్ పార్టీకి రిక్వైర్డ్ నెంబర్ అంటే అపోజిషన్ లీడర్గా వచ్చే స్టేటస్ రాకుండా వచ్చాయి అవన్నిటిని మెరిపించే విధంగా ఈసారి ఊహించని విధంగా వచ్చింది అంటే అధికారంలో భాగస్వామ్యం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జనసేన ఎమ్మెల్యేలు ఎంపీలతో ఆత్మీయ సమావేశమైన పవన్ ఈ సమావేశంలో పవన్ గెలుపు కోసం కృషి చేసిన వర్మను అభినందిస్తూ తీర్మానం చేశారు సమావేశంలో వర్మను ఆలింగనం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ ఇక సాల్వా కప్పి సన్మానించారు వర్మ ఆ తర్వాత ఎంపీలు ఎమ్మెల్యేల ఆత్మీయ సమావేశంలో కీలక కామెంట్స్ చేశారు త్వరలోనే జనసేన పార్టీ కార్యాలయం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాబోతుందని తెలియజేశారు ఏపీ ఇప్పుడు దేశానికి కీలకమైందని తెలిపారు అందరి సహకారంతో పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచాం పోటీ చేసిన అన్ని సీట్లను గెలిచిన పార్టీ ఇప్పటి వరకు లేదు జనసేన పార్టీ మాత్రమేనని తెలిపారు పవన్ కు అంత మెజార్టీ వస్తుంది ఇంత మెజార్టీ వస్తుందని అంటుంటే నాకంటే కొందరు ఎమ్మెల్యేలకే ఎక్కువ మెజార్టీలు వచ్చాయి ప్రజలు బలమైన మార్పు కోరుకోబట్టే ఇలాంటి తీర్పు ఇచ్చారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్ణగారిని ఇవి గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక పార్టీ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే జన సైనికులకి ప్రత్యేకించి మీరు పడ్డ శ్రమ కృషి మేము మర్చిపోలేము మమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెలో పెట్టి చూసుకుంటాం అలాగే మా ఆడపడుచులకి వీర మహిళలకి యువతులకి జనసేన కోసం మీరు పడ్డ శ్రమ మేము మర్చిపోలేం మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు మీ శ్రమని మీరు చేసిన ఈ కృషిని మేము మర్చిపోం మీ ఆశయాలని మీరు దీనికోసతే అంటే ముందే తీసుకెళ్తాం ఈ జనసేన కార్యాలయం కొద్ది రోజుల ఫుల్ ఫ్లెజ్డ్ ఫంక్షనింగ్ ఆఫీస్ అవ్వబోతుంది రెడీ అవబోతూ ఉంది బా మనకి రాష్ట్రంలో ఈ నలుమూలలు ఎవరు వచ్చినా కానీ దానికి అది తెరుచుకొని ఉంటాయి తలుపులు ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి ఆఫీస్ అపరాత్రి అర్ధరాత్రి లేకుండా ఏ సమయం ఎవరికి ఏ సమస్య వచ్చినా అది ఉండేలా చాలా కష్ట సాధ్యమైన విషయం కష్ట సాధ్యమైంది సాధించాం ఈ రోజున దాన్ని కూడా సాధిస్తాం మీ అందరికీ తెలియజేసుకున్నాం నేను ఆరు ప్రత్యేకించి చెప్పాను విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లాండ్ ఆర్డర్ ఈ ఆరు అంశాల మీద మొదటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీని మీద ముందు ప్రజలకి భరోసా కల్పించిన తర్వాత మిగతా అన్నిటి అంశాల మీద ముందుకు తీసుకెళ్దాం అలాగే నేను ఢిల్లీ వెళ్తున్నాను ఇప్పుడు పిఎం గారిని ఎన్డీఏ మీటింగ్కి వచ్చిన తర్వాత వారి మెజార్టీతో గెలిపించుకున్న నారా లోకేష్ ను కలిసేందుకు మంగళగిరి నియోజకవర్గం ప్రజలు టిడిపి నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యలో ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు తమ అభిమాన నేత లోకేష్ ను కలిసి శుభాకాంక్ష తెలిపారు అందరినీ ఆప్యాయంగా పేరు పెట్టి మరి పిలుస్తూ కష్టపడి పని చేసినందుకు అభినందించి లోకేష్ ఫోటోలు దిగారు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట వ్యాప్తంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్ లో భాగంగా గుంటూరు పార్లమెంటుకు సంబంధించిన ఓట్ల కౌంటింగ్ ను ఎన్నికల అధికారులు స్థానిక నాగార్జున యూనివర్సిటీలో మంగళవారం నిర్వహించినట్లు తెలిపారు పార్లమెంటుకు సంబంధించి వైసీపీ తరపున పోటీ చేసిన తన ప్రత్యర్థి కిలారి రోసైపై పెమ్మసాని చంద్రశేఖర్ మూడు లక్షల నలబై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించడం జరిగింది అధికారుల సమక్షంలో పెమ్మసాని చంద్రశేఖర్ ను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా ధృవీకరిస్తూ రిటర్నింగ్ అధికారి హోదాలో పెమ్మసానికి జిల్లా కలెక్టర్ డిక్లరేషన్ ఫార్

मसाले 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 ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా గుంటూరు రీజియన్ ఆధ్వర్యంలో యూనివర్సిటీ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం సాకారంతో ఆచార్య ఎంచీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం లామ్ లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో రీజనల్ మేనేజర్ ఎస్కే కిరణ్ రెడ్డి క్రెడిట్ హెడ్ ఏ ప్రదీప్ మరియు ఆర్ నాటారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు పర్యావరణం మనుషుల జీవితంలో ఒక భాగం కావాలని పరిశ్రమలు వాహనాల కాలుష్యం వలన పర్యావరణం దెబ్బతింటుందని తెలిపారు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో అసోసియేట్ డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్ డాక్టర్ శ్రీలక్ష్మి మరియు సిబ్బంది పాల్గొన్నారు पक्कड रे बड बड अरे पक्कड ओके ओके आलिया चाल चाल मल्ली मी पाहाल गंतो येतय चाल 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 थोडं इकडे चाल थैंक यू थैंक यू इलेक्टर ओके आता मीटिंग करा दिसू

ప్రపంచ పర్యావరణ దినోత్సవం మనందరికీ తెలుసు మరి ప్రతి దగ్గర కూడా మనం ఎన్నో మొక్కల్ని పోగొట్టుకుంటున్నాము మరి దానికి తగ్గట్టుగా మనకు మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి పౌరుని కూడా ఉన్నది ఈ రోజు మరి ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వారి సౌజన్యంతో విధంగా మొక్కలు నాటం అనేది జరిగిందండి ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వనమోత్సవం లాంటివి చేపట్టాలని కోరుకుంటున్నామండి పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అందరికి మరి ప్రపంచానికి బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యానర్ మీరు చూసినట్లయితే ప్రకృతికి మనం ఏమి ఇవ్వబోతున్నాం అనేది మా ట్యాగ్ లైన్ గా పెట్టుకున్నాం అండి ఎందుకంటే రాను రాను మన భవిష్యత్ తరాలకి మనం ఎటువంటి భూమిని ఎటువంటి వనరులు మనం ఉంచబోతున్నాం ఎందుకంటే మీరు చూసినట్లయితే విపరీతమైనటువంటి ప్లాస్టిక్ వాడకం తర్వాత రకరకాల కెమికల్స్ వాడకం వల్ల మరి భూమి ఏ విధంగా నష్టపోతుందో మన తర్వాత జనరేషన్కి మనం ఏం చేయగలుగుతున్నాం ఆలోచించుకొని మనం మరి సంధి ఆదేశాల మేరకు వరల్డ్ ఎన్విరాన్ డే ఎన్విరాన్మెంట్ డేని మనం ప్రత్యేకంగా ప్రకటించుకుని మన వైపు నుంచి పూర్తి బాగా మనం భూమిని కాపాడుకుని మన తర్వాత వాళ్ళకి ఆ లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉన్నాం మరి బ్యాంక్ ఆఫ్ బరోడా వైపు నుంచి మేము ముందుగా అన్ని జాతీయ బ్యాంకులు కంటే ముందుగా మేము గ్రీన్ డిపాజిట్ అని ఒక ప్రత్యేకంగా ఒక డిపాజిట్ స్కీమ్ ఒకటి మేము డిపాజిట్ చేసి కస్టమర్లందరికీ కూడా పేపర్ లెస్ డిపాజిట్స్ ఇవ్వడం ఓన్లీ త్రూ మెయిల్ ద్వారా కంప్యూటర్ ద్వారానే మనం డిపాజిట్స్ కూడా ఇష్యూ చేయడం జరిగిందండి ఈ ఈ ఈ యొక్క ప్రొడక్ట్ ని అన్ని వర్గాలు ఎంతో ఆదరించారు మా యొక్క పర్యావరణం పట్ల శ్రద్ధని బ్యాంకు ఆసక్తిని మరి ప్రజలు కూడా ఎంతో ఆదరిస్తున్నారు మరి దేశంలో నెంబర్ రెండవ అతిపెద్ద జాతీయ పైన మా బాధ్యత వహించి మరి పర్యావరణ దినోత్సవం సందర్భంగా మేము ఇక్కడ మొక్కలు నాటడానికి మమ్మల్ని ఆహ్వానించిన మరి ప్రాంతీయ వ్యవసాయ ఎదురు చూసి అద్భుతమైన తీర్పు ఇచ్చారని తెలాల జగన్ కి పరిపాలన చేతకాక రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి అప్పులు పాలు చేశారని రాష్ట్రంలో ఎవరూ స్వేచ్ఛగా మాట్లాడకుండా భయప్రాంతులకు గురి చేశారని యువత ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదని గంజాయిని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించారని తెలిపారు జగన్ వలన రాష్ట్రానికి నష్టం కలుగుతుందని పవన్ పవన్ కళ్యాణ్ ఓట్లు చీరకుండా వైసీపీ విముక్త పేరుతో పోరాటాలు చేశారని తెలిపారు రాష్ట్ర ప్రజలు మార్పు కోసం రాజకీయ చరిత్ర సృష్టించారు అత్యధిక మెజార్టీతో కూటమిని ఎన్నుకున్నారు తెనాలికి పూర్వ వైభవం తెస్తామని మూడోసారి ఇక్కడ ఎన్నికవ్వటం ఆనందంగా ఉందని తెలిపారు ఎవరిని సలహాలు సూచనలు ఇస్తే మూర్ఖంగా వ్యవహరించకుండా తీసుకుంటామని తెలిపారు ఇంత భారీ మెజార్టీతో గెలిచిపోయామంటే అది మేము ఎవ్వరం కూడా ఎక్కడ కూడా అహంకారంతో కూడిన విషయంగా మేము భావించాము ప్రజలు అంత బాధ్యత మా పైన పెట్టారు ప్రతి ఓటు చాలా ముఖ్యమైనది విలువైంది ఎవరైతే ఆ ఓటర్ వచ్చి మమ్మల్ని నిలబడి మాకోసం గంటల సేపు ఆ ఓటు వేశారో ఆ ఓటర్ మహాశైలందరికీ కూడా తెనాలి ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అభినందిస్తున్నారు మీరు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది రాజకీయ చరిత్ర సృష్టించారు మీరు మేము వారదులుగా మిగిలాం అంతే తప్ప ఇది మా వల్ల అయిందని మేము అనుకోవడం లేదు మీరు మమ్మల్ని వెనుకొండి మమ్మల్ని నడిపించారు రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి అభివృద్ధి పొందా ప్రతి కార్యక్రమం మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకునేటట్టు కలిసి మెలిసి పార్టీలకు అతీతంగా అందరం కూడా మన ప్రాంతానికి మంచి జరిగే విధంగా కష్టపడి పనిచేద్దాం నేను పర్యటించినప్పుడు ఎన్నికల ప్రచారంలో మేము చేసిన వాగ్దానాలు ఏవి కూడా మర్చిపోం ఏ గ్రామానిక గ్రామం ఏ వార్డుకా వార్డు ఎక్కడైతే సమస్యలపైన మేము స్పందిస్తామని మాటించాము తప్పకుండా వాటిపైన స్పందిస్తాం నాతో పాటు గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పెమసాంత్ చంద్రశేఖర్ గారిని అద్భుతమైన మెజారిటీతో గెలిపించినందుకు రేపటి నుంచి మేము అందరం కలిసికట్టుగా పనిచేసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసి సంక్షేమం సంక్షేమంతో పాటు అభివృద్ధి అందులో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనకున్న ఆలోచనలు గతంలో మనం ప్రారంభించిన కొన్ని పనులు ఏవైతే పూర్తి చేయాలో వాటన్నింటినీ కూడా ప్రణాళికబద్ధంగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్ళి తెనాలికి వైభవం తీసుకొచ్చేటట్టు అందరం కూడా కలిసి పనిచేసుకుందాం ఇంత అద్భుతమైన అవకాశం నాకు కల్పించినందుకు జీవితంలో ఇంతకన్నా ఒక రాజకీయ నాయకుడు ఎక్కువ కోరుకోరు మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నికవడం ఈ ప్రాంతానికి నాకున్న కళలు నేను కోరిన అభివృద్ధి ఏవైతే జరగాలనుకున్నాను తెనాలి కోసం ఈ విధంగా జరిగి చూపించాలి మనం ఎక్కడ కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు పెద్ద పెద్ద నగరాలతో మనం పోటీ పడదాం తప్ప తెనాలి ఎక్కడో వెనక వెనక ఉండకూడదనే ఆలోచనతో మనం చేసిన కార్యక్రమాలు రైతాంగానికి కోసం మహిళల కోసం యువత కోసం వారి ఉపాధి అవకాశాల కోసం ఎవరు కూడా ఇక్కడి నుంచి వలసలకి వేరే ప్రాంతాలకి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం నివసించేటట్టు ఇక్కడ మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరు అందరు కూడా ఇదే విధంగా ఆశీర్వదించండి ఇదే విధంగా ప్రోత్సహించండి మీరు కూడా సలహాలు సూచనలు ఇస్తా ఉండండి ఆంధ్రప్రదేశ్ లో బిజెపి విజయం దిశగా దూసుకు వెళ్లడంతో విజయవాడ బిజెపి రాష్ట్ర కార్యాలయంలో సంబరాలు అంబరాన్ని అంటాయి బిజెపి పార్టీ కార్యాలయం ముందు బిజెపి నేతలు కార్యకర్తలు బాణ సంఖ్య పెంచి సంబరాలు చేసుకున్నారు డప్పు వాయిద్యాలతో హోరెత్తించారు ఈ సందర్భంగా బిజెపి రాష్ట్ర ఎన్నికల సహా ఇన్ఛార్జి సిద్ధార్థనాథ్ రెడ్డి రెండు విక్టరీ పేరుతో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా సిద్దార్థన సింగ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ లో పార్టీని గెలిపించాయని తెలిపారు కన్నడ ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టారని తెలిపారు తెలుగు ప్రజలు బీజేపీకి మద్దతు పలికారని ఆంధ్రప్రదేశ్ లో డబల్ ఇంజన్ సర్కార్ ద్వారా అభివృద్ధి పరుగులు పడుతుందని తెలియజేశారు కార్యక్రమంలో బీజేపీ రాష్ట ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు రాష్ట సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్జీ రాష్ట ప్రధాన కార్యదర్శి బిట్రా శివన్ నారాయణ రాష్ట మీడియా ఇన్ఛార్జీ పాతురి నాగభూషణు ముఖ్య అధికార ప్రతినిధి లంక దినకర్ తదితరులు పాల్గొన్నారు <tama -paso>

కేసునేని శివనాథ్ కారణంలో ఆకాశమే హద్దుగా సాగుతున్న సంబరాలు విజయోత్సవంతో డాన్స్ వేస్తున్న వందలాది మంది మహిళలు పసుపు జెండాలు ఊపుతూ చంద్రబాబు నాయకత్వం వర్దిల్లాలి అంటూ నినాదాలు చేశారు వయోభేదం లేకుండా సంబరాల్లో పాల్గొన్న మహిళలు టిడిపి శ్రేణులు మహిళా కార్యకర్తలతో కిటకిటలాడుతున్న కేసునేని శివనాథ్ కారణం 私たちの体調 プレゼントは ఏపీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఆర్ కూటమి విజయ దుందిపి మోగించిన సంగతి తెలిసిందే ఈ ఎన్నికల్లో ఎన్టీఆర్ జిల్లా జేకేపేటలో శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు మెజార్టీతో విజయం సాధించారు ఈ మేరకు రిటర్నింగ్ ఆఫీసర్ వద్ద నుంచి జగేపేట ఎమ్మెల్యేగా గెలుపు ధృవీకరణ భద్రాన్ని అందుకున్నారు అనంతరం ఆయన మాట్లాడారు నియోజకవర్గ ప్రజలు తమపై నమ్మకంతో ఓట్లు వేసి తనను గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు ప్రజా సమస్యలపై నిత్యం పనిచేస్తారని నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తారని ప్రజలకు విజ్ఞప్తి చేశారు నన్ను ఆశీర్వదించి కనిపించినందుకు ముందుగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరును ధన్యవాదాలు చేస్తూ నా మీద నమ్మకంతో విశ్వాసంతో మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఏదైతే టికెట్ ఇచ్చి ఇచ్చారో ఆ నాయకుడికి మేము గెలిచి ఇక్కడ రోజు స్టార్ట్ చెప్తా ఉన్నాం వారికి ప్రత్యేకంగా పాదయాత్ర చేస్తూ నా నియోజకవర్గ నాయకులైనటువంటి నిట్ట ప్రభురాం గారు అదేవిధంగా మా గురువులు వెంటల వెంకటరమ గారు కూడా ప్రత్యే పాదాన్ని చేస్తా ఉన్నాం నియోజకవర్గ ప్రజలు ఏదైతే నమ్మకంతో విశ్వాసం గెలిపించారో అదే విధంగా ఆ నమ్మకాన్ని విశ్వాసం ముక్కు చేయకుండా నియోజక అభివృద్ధి కోసం పాటు పడతారని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత తెలుగుదేశం పార్టీ మీద విశ్వాసం మా నాయకుడి విశ్వాసంతో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టిడిపి మైనార్టీ సెల్ కమిటీ ప్రధాన కార్యదర్శి షేక్ గౌస్ భాష మైనార్టీ కార్పొరేషన్ వైస్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ కు గత ప్రభుత్వ హయాంలో మైనార్టీ కార్పొరేషన్ లో అనేక అవకతవకలు జరిగాయని వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా టిడిపి మైనార్టీ సెల్ కమిటీ ప్రధాన కార్యదర్శి షేక్ గౌస్ భాష బందర్ రోడ్ లో గల ఏపీ స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ కార్యడం దగ్గర విడత మాట్లాడారు నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగున కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేసినందున ఈ రోజు నుంచి మా నారా చంద్రబాబు నాయుడు మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ నియమించేంతవరకు గత ప్రభుత్వ హయాంలో మైనార్టీ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టినటువంటి వైసీపీ నాయకులు ఎవరు ఇకపై నుండి మైనార్టీ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టడానికి అవసరం లేదని తెలిపారు మాకు బలమైన అనుమానం ఉంది కనుకని మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేశారు చైర్మన్ గా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఇప్పటిదాకా చేసిన సేవలు చాలు ఇక మీదట చంద్రబాబు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా సార్ చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నియమిస్తారని నియమించేదాకా దాన్ని ఆపమని అని చెప్పి కార్పొరేషన్ రానివ్వకూడదు అని చెప్పేసి ఆపమని చెప్పేసి వాళ్ళు చేసిన సేవలు చాలు అని చెప్పేసి లెటర్ ఇచ్చాము అలా ఇవ్వడం గల కారణం ఏంటంటే అనేక సందర్భాల్లో మైనార్టీ కార్పొరేషన్లో అవకతవకలు జరిగినాయి అని అనుమానం మాకుంది అది ఎందుకంటే పదవిలో లేని కాలంలో కూడా చైర్మన్ గారు అనేక ఇంక్రిమెంట్లు వాడడం కానీ చేయడం కానీ కొంత ప్రభుత్వ వహికల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ పెట్టుకొని వాడతాం కానీ అలాగే స్టాఫ్ను కూడా వాడినట్టు మా దగ్గర ఇవి ఉన్నాయి అందుకని ఆ ఒక దాంతో అలాగే ఈ ఆయన ఉన్నటువంటి ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఒక్క మైనార్టీ కుటుంబానికి కూడా ఏం చేసింది ఇదేం లేదు మేలు జరగలేదు ఏమీ చేయలేదు ఆయన మాట్లాడే వైఖరి కూడా సరిగ్గా లేదు కాబట్టి మాకున్న అనుమానాలతో ఇంకా మీద వాళ్ళని ఆపాలి చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నియమిస్తారో చైర్మన్గా వాళ్ళు వచ్చేదాకా దీన్ని ఆపాలని చెప్పి మేము అమౌంట్ ఇచ్చాము ఇచ్చి వచ్చాము అలాగే అలాగే రానున్న రోజులు మేము దీని మీద దీన్ని కూడా కోట్టుకోలేక దాన్ని కూడా లెటర్ పిటిషన్ ఇచ్చుకొని దాన్ని కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము చేస్తాము రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే నియమిస్తారు వాళ్ళు వచ్చేదాకా కూడా దీన్ని ఆపాలని చెప్పేసి మేము పిటిషన్ ఇచ్చి రావడం జరిగింది అలాగే మేడం గారికి మీడియా లోపల అలవలేదు అన్నారు కాబట్టి మేము ఇచ్చి వచ్చిన తర్వాత బయట మాట్లాడుతున్నాం ఇలాగని చెప్పి ఇచ్చేస్తున్నాం గౌస్ భాష సెంట్రల్ నియోజకవర్గం మైనార్టీ సెల్ జనరల్ సెక్రటరీని తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి సాధించిన ఘన విజయం కానూరులోని ఇన్వికాన్ నవ గేటెడ్ కమ్యూనిటీ కుటుంబ సభ్యులు ఆనందోత్సవాలతో జరుపుకున్నారు స్వీట్స్ పంచుకొని టపాసులు కాల్చి పెద్ద ఎత్తున సమరాలు చేసుకున్నారు ఇన్వికాన్ మహిళలు ఇది తెలుగు మహిళల విజయం అని ప్రత్యేకించి శ్రీమతి భువనేశ్వరి చంద్రబాబులకు తమ అభినందనలు తెలియజేశారు ఇన్వికాన్ కమ్యూనిటీ సభ్యులు పెరుమలూరు నియోజకవర్గ అభ్యర్థి బోడె ప్రసాద్ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడం పట్ల అందరూ సంతోషం వ్యక్తం చేయడం జరిగింది ఇన్వికాన్ ఎండి ఎలమంచరి చక్రధర్ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటూ బోడె ప్రసాద్ ద్వారా రోడ్లు డ్రైనేజ్ వంటి మౌలిక సదుపాయాల వస్తువులు ఈ ప్రాంతానికి త్వరలో వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు